అందరికీ నమస్కారం. ఈరోజు అశోక్ వేముల గారి పుట్టినరోజు సందర్భంగా బీద కార్మికులను చిరు సత్కారంతో వారికి ఒక గౌరవాన్ని ఇచ్చి ఈ సమాజంలో వారికి ఒక గుర్తింపు తేవాలని ముందుకు వచ్చిన శ్రీ అశోక్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే తను రొటీన్గా ఏదో కేక్ తెచ్చి వాళ్ళు వాళ్ళే సెలబ్రేట్ చేసుకునే సంప్రదాయానికి స్వస్తి పలికి, నా పుట్టినరోజు నా జన్మకు ఒక అర్థం ఉండాలి, ఒక పరమార్థం ఉండాలి అని చెప్పి తన ప్రతి పుట్టినరోజుకు ఒక రెండు మూడు వేలు ఐదారు వేల దాకా ఖర్చు పెట్టి బీదలను ఆదుకోవడం జరుగుతుంది. నేను గత పది సంవత్సరాలుగా గమనిస్తున్నా, నా చేతుల మీదుగానే ఎంతోమందికి దుప్పట్లు, పుస్తకాలు, పెన్నులు రకరకాలుగా ఎంతోమందికి ఎన్నో ట్రస్టులకు వారు దానం చేయడం జరిగింది. ఈరోజు మన కళ్ళ ముందున్న మన అమ్మలు, అమ్మల నాన్నలకు నమస్కారం తెలుపుకుంటూ వారిని కూడా సత్కరించుకోవాలి, వారికి కూడా జీవితంలో ఒక గుర్తింపు ఇవ్వాలని చెప్పి, వారికి ఒక గౌరవాన్ని ఇవ్వాలని చెప్పి ఈరోజు ముందుకు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే మరో నేత మన మరో నేత నీరటి శంకర్ మాట్లాడు.